ఏలూరు జిల్లాలో పోలింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో ఈవీఎంలను భద్రపరిచేందుకు అధికారులు పటిష్ట చర్యలు తీసుకున్నారు. పెదపాడు మండలం వట్లూరులోని ససియారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలను భద్రపరిచారు. జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి సోమవారం రాత్రికి పోలింగ్ ప్రక్రియ పూర్తి కాగా అనంతరం ఎన్నికల సామగ్రిని స్ట్రాంగ్ రూములకు తరలించారు. ఈవీఎంలకు సీల్ వేసి కట్టుదిట్టమైన భద్రత నడుమ తరలించారు. ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఈ ప్రక్రియను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట జిల్లా SP Dasari Mary Prashanti, joint collector Denduluru నియోజకవర్గ ఎన్నికల అధికారి లావణ్యవేణి, ఏలూరు ఆర్డీఓ, ఉంగుటూరు నియోజకవర్గ ఎన్నికల అధికారి కాజావలి, ఏలూరు నియోజకవర్గ ఎన్నికల అధికారి ముక్కంటి తదితరులు ఉన్నారు.
రీచ్లు కొట్టాలి ఇక్కడికి.
1, 2, 3 మాత్రం స్పెసిఫిక్గా ఈవీఎంస్ సార్, ఈవీఎంస్ తీసుకోమన్నారా?
బయటికి పెట్టండి, బయటికి పెట్టండి. ఈవీఎంతో నాన్ స్టాట్యూటరీ మెటీరియల్ ఇక్కడ కాదండి. నాన్ స్టాట్యూటరీ మెటీరియల్ అంతా కూడా ఎదరా.
మందు కాదనుకుంటుంది.
అందరూ దిగిన తర్వాత కూడా.
ఫస్ట్ లైన్ ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ వేసుకెళ్ళాలండి.
రండమ్మా ఇలా.
చేశారు. సో మీరు ఈవీఎం హ్యాండ్లింగ్కి ఎవరిని టీం పెట్టారో వాళ్ళు క్లారిటీ ఉంటుంది. ఒక డీటీని ఇన్ఛార్జ్ పెట్టమన్నాము. మీరు కౌంటర్స్లో మీరు చేస్తున్నప్పుడు మీరు ఈవీఎం హ్యాండ్ ఓవర్ చేయడానికి ఒక డీటీ మీకు అందుబాటులో ఉంటారు, హమాలీస్ అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఆ ఈవీఎంస్ని వరుసగా తీసుకెళ్ళి స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్న తహసీల్దారో డీటీఓ ఎవరు ఇన్ఛార్జ్ పెట్టారో అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అప్పుడు రెండో డీటీ మీతో ఉంటారు. మినిమం 2 డీటీ పెట్టమని చెప్పాము. ఒక డీటీ టీం తీసుకెళ్తే ఇంకో డీటీ మీతో ఉంటారు. అలా ప్లాన్ చేసుకున్నాము. అన్నీ స్మూత్గా వెళ్తుంది. మీకు ఇచ్చే బ్రీఫింగ్ అనేది ఒకసారి మీరు జాగ్రత్తగా వింటే చాలు. మీరు బ్రీఫింగ్ తర్వాత వీలైతే ఫుడ్ తీసుకొని డైరెక్ట్గా కౌంటర్కి వెళ్ళిపోమనండి. మళ్ళీ మధ్యలో ఆపి ఫుడ్ తీసుకోవడం అది ఇది లేకుండా చూసుకోండి. Right, all the best. Thank you.
So thank you sir. So మీ అందరికీ కూడా అంటే ఫస్ట్ మనం ఎలక్షన్స్ అప్పుడు ప్రతిదీ కూడా కొత్త, ఏంటి ఫామ్స్ ఇవన్నీ చాలా కన్ఫ్యూజ్.